సో మేమైతే 30 మ్యాంగోస్తోనైతే ఈరోజు మ్యాంగో పికిల్ పెట్టబోతున్నాం అనమాట. మామిడికాయ తొక్కు చూసే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇదిగో చూసేయండి, ఆయిల్, సాల్ట్, కారం, ఇది జీలకర్ర, ఇది ఆవాలన్నమాట. సో ఇవి వచ్చేసి ఎల్లిపాయలు అనమాట. నా తొక్కుకి సరిపడా ఎల్లిపాయలు తీసుకున్నాము, అంటే పొట్టు పీల్ చేసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది అల్లం కడుక్కొని దీని పొట్టు కూడా పీల్ చేసేసి ఇలా. సో మేము తీసుకున్న ఆయిల్లో 2 ప్యాకెట్స్ ఆయిల్ అయితే గరం చేసుకోవాలి. గరం చేసుకునేటప్పుడే మనం ఇందులో జీలకర్ర, ఆవాలు, ధనియాలు 3 వేసి బాగా మసలపెట్టుకోవాలి. మసిలిన తర్వాత ఇది కొంచెం పక్కకు పెట్టేసి గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. మేము తీసుకుంది 30 కాయలు కాబట్టి మ్యాంగోస్, ఆ 30 కాయలకి 2 కేజీస్ వేసామన్నమాట.
ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి, మంచిగా మిక్స్ అవ్వాలి, ఉండలు లేకుండా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువనే వేసుకున్నాం అనమాట, ఎందుకంటే ఇది అల్లపావు కాబట్టి అల్లం ఫ్లేవర్ అనేది తెలియాలని చెప్పేసి.
అండ్ ఆయిల్లో మంచిగా మిక్స్ చేసుకోవాలి.
అండ్ దీన్ని ఏంటంటే మంచిగా కలుపుకోవాలి.
ఇందులో అయితే మనం కారం, ఉప్పు, జీలకర్ర పొడి, ఆవాల పొడి, మెంతుల పొడి అండ్ లాస్ట్గా ఎల్లిపాయలు వేసుకున్నాం అనమాట. అన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీగా పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి.
మనం ఇక్కడ కారం పొడిది, అక్కడ అల్లం వెల్లుల్లిది రెండు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి దాంట్లో ఈ కారం మిశ్రమాన్ని తీసి మిక్స్ చేయాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి, అప్పుడే బాగా కిందికెళ్ళి మీద దాకా మంచిగా మిక్స్ అవ్వాలి. సో ఎప్పుడు మేమైతే మా నానమ్మతోటే ఆవకాయ పెట్టిస్తామన్నమాట. మా నానమ్మనే పర్ఫెక్ట్గా పెడతారు. ఏంటంటే మా 3 హౌసెస్ ఉన్నాయన్నమాట లైన్గా, మాది, మా పిన్ని వాళ్ళది, మా మేనత్త వాళ్ళది. మా ముగ్గురికి మా నానమ్మనే మంచిగా పర్ఫెక్ట్ కొలతలతో కరెక్ట్గా పెడతారనమాట తను. సో ఎప్పుడు మేము మా నానమ్మతోనే పెట్టిస్తాము. సో ఈసారి కూడా మా నానమ్మనే పెడుతుందన్నమాట. సో చూసేయండి, చూడండి, ఇలా చేతితో మంచిగా కలుపుకుంటే మంచిగా మిక్స్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చి ఆయిల్ కొంచెం తక్కువ పడిందని కొంచెం ఆయిల్ వేసుకున్నారు. ఇలా ఏంటంటే ఒక బేషన్ పెట్టుకొని మనము కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా పేస్ట్, ఆ పేస్ట్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ ఇక్కడ నుంచి మన మ్యాంగో పీసెస్ ఉన్నాయి కదా అవి కొన్ని కొన్ని వేసుకుంటూ కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకుంటూనే మిక్స్ చేసుకోవాలి. అప్పుడే ప్రతి ఆవకాయ ముక్కకి పేస్ట్ అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. అలా పట్టినప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ తర్వాత ఇది 3 డేస్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి కలుపుతామన్నమాట. కలిపిన తర్వాత మనకు టేస్ట్ అనేది ఒకవేళ ఉప్పు తక్కువ ఇట్లయితే అప్పుడు సెట్ చేసుకోవచ్చు, ఇక మళ్ళీ తీయడం ఏమి ఉండదు. అండ్ అప్పుడు మళ్ళీ ఏంటంటే ఒక ప్యాకెట్ ఆయిల్ కూడా వేస్తారనమాట అందులో. సో ఇదే అండి. అండ్ చూసేసారు కదా మా ఇంటి ఆవకాయ అయితే ఇలా ఉంది. మీరు ఎలా పెట్టుకున్నారు, ఈసారి పెట్టుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని చూసేవాళ్ళు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలా తొక్కు పెట్టిన తర్వాత వేడివేడి అన్నం అందులో వేసుకొని కలుపుకొని తింటే వావ్, చెప్తుంటేనే నా నోట్లో నీళ్ళు వస్తున్నాయి అనమాట. సో అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you.